Welcome to JanaTimes. మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. నా పేరు కామాక్షి. ముందుగా వార్తా విశేషాలు. ఉదయగిరి వైసీపీ ఓటమికి గల కారణాలేంటి? కాకర్ల కొత్తగా వచ్చాడు, పోల్ మేనేజ్మెంట్ తెలియదు, ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందని వైసీపీ నాయకులు భావించారు. కానీ కాకర్ల చాలా మేధావి. కాకర్ల సైన్యం మొత్తం ఎంతో నేర్పరితనంతో కాకర్ల విజయానికి కారణమయ్యారు. అదే క్రమంలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంబం విజయరామిరెడ్డి, మన్నేటి వెంకట్రెడ్డి, చంచల్ బాబు యాదవ్ వీరి ప్రభావం 4 మండలాల్లో పూర్తి స్థాయిలో వైసీపీ మెజార్టీని తగ్గించడంలో పనిచేస్తుందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సీతారాంపురం, ఉదయగిరి, దుత్తలూరు, వింజమూరు ఈ 4 మండలాల్లో వీరి ప్రభావం పూర్తి స్థాయిలో పనిచేసి వైసీపీ మెజార్టీకి గండి కొట్టిందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో వైసీపీ చేసిన తప్పిదాలు కూడా చాలా ఉన్నాయి అని మచ్చుకగా చెప్పుకుంటే, ఉదయగిరి మండలం ఉపాధ్యాయుల మాటలను రాజగోపాల్ రెడ్డి నమ్మడం చారిత్రాత్మక తప్పిదం. అదే క్రమంలో సీతారాంపురం మండలం ఒక ఇద్దరి నాయకులను చూసి వైసీపీకి ఓటు వేద్దామని వెళ్ళినా కూడా వెళ్ళిన బూత్ కాడికి టీడీపీకే ఓటేస్తారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ విధంగా ఈ రెండు మండలాలు పూర్తి స్థాయిలో వైసీపీ మెజార్టీ కోల్పోవడం, అంతేకాకుండా పోస్టల్ బ్యాలెట్ను నిర్లక్ష్యం చేయడం వైసీపీ ఓటమికి కారణమైందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంబం విజయరామిరెడ్డి, చంచల్బాబు యాదవ్, మన్నేటి వెంకట్రెడ్డి 4 స్తంభాలుగా నిలబడి టీడీపీ విజయానికి కారణమైనప్పటికీ కాకర్ల సురేష్ కొత్తగా వచ్చాడు, ఏం చేయగలడు అనుకున్నా వైసీపీకి పోల్ మేనేజ్మెంట్లో కాకర్ల సురేష్ చాలా మేధావి అని నిరూపించుకున్నాడు. ఎవరిని ఎక్కడ వాడాలో కాకర్ల సురేష్ 30 సంవత్సరాల అనుభవం ఉన్న ఒక ఎమ్మెల్యే కంటే ఎక్కువ అనుభవం ఉన్న వ్యక్తిగా గుర్తింపు పొందగలిగాడు. ఇక పూర్తి వివరాలు మా ప్రతినిధి జనార్దన్ మీకు లైవ్లో అందజేస్తారు.
ఉదయగిరి వైసీపీ ఓటమికి గల కారణాలేంటి అంటే ఇది మూడు నియమాల్లో విశదీకరించుకుంటూ వద్దాం. అవి టీడీపీ కార్యకర్తల్లో ఉన్న నియమ నిబద్ధతలు వైసీపీ కార్యకర్తల్లో కానీ నాయకుల్లో అయితేనే కానీ లేకపోవడం ఒకటని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు టీడీపీ కార్యకర్తల్లో చొక్కాలు సరిగా లేకపోయినా టూ వీలర్లో అయినా ఎక్కువచ్చి ఓటర్ని పోలింగ్ బూత్ దాకా తీసుకెళ్లే మానసిక స్థైర్యం టీడీపీ కార్యకర్తల్లో అయితేనేమి నాయకుల్లో అయితేనేమి ఖచ్చితంగా ఉంది. వైసీపీ నాయకుల్లో షర్టుకు గంజి లేకుండా వైట్ షర్ట్కి బయటకు వచ్చే పరిస్థితి వాళ్ళకు ఉండదు. ఎప్పుడు వచ్చినా కూడా వీరిపైన వారు, వారిపైన వీరు పితురులు చెప్పుకుంటూ వైసీపీని భూస్థాపితం చేశారని చెప్పి ఉదయగిరి నియోజకవర్గంలో మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అదే టీడీపీ నాయకుల్లో ఇప్పుడు ఉదాహరణకు ఎంచుకుందాం, బాలాయపల్లి చెన్నకేశ్వర్లు అయితేనేమి, సీతారాంపురం మండలంలో సంసన్పల్లి వెంకటయ్య గారు అయితే వెంకటేశ్వర్లు అయితేనేమి, సోంపల్లి ఇజ్రాయెల్ అయితేనేమి, ఇటువంటి కార్యకర్తలను ప్రతి ఒక్క నియోజకవర్గంలో శకునాలపల్లి మహేష్ రెడ్డి అయితేనేమి, ఇటువంటి కార్యకర్తలను పోలింగ్ బూతుల్లో మెజార్టీని తీసుకొని వచ్చి వైసీపీకి ఆధిక్యత తగ్గించడంలో వీరందరూ ప్రముఖ పాత్ర వహించారు. కానీ వైసీపీ నాయకుల్లో ఉన్నారు, దండేసి దండం పెట్టుకోవచ్చు సీతారాంపురం మండలంలో. ఆ మండలమే ఉంది, మొత్తం మండలాల గురించి చర్చిద్దాం మనం. వైసీపీ నాయకుల్లో మొత్తం బెంగళూరులోకి వెళ్ళి కూడా ఇంత మెజార్టీ తేగలం, అంత మెజార్టీగా తేగలం అని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారికి చెప్పడం, ఆయన ఆనందపడ్డం కూడా అందరికీ తెలిసిన విషయం. మనం కూడా మన అనాలిసిస్లో 8,500 పైచిలకు ఓట్లు మెజార్టీ వస్తుందని ఖచ్చితంగా చెప్పుకొని వచ్చాం. అది వాస్తవం, దాన్ని ఒప్పుకోవాల్సిందే. అదేవిధంగా అంటే పోస్టల్ బ్యాలెట్లు ఓట్లలో తాత్సారం చేయడం, అదేవిధంగా సీతారాంపురం మండలం అయితేనేమి, ఉదయగిరి మండలం అయితేనేమి, మనం చెప్పిన అనాలిసిస్లో 7,000 పై చిలుకు జోబులో పెట్టుకొని మనం వరికుంటపాడు పైకి వెళ్ళాలని చెప్పి చెప్పడం అందరికీ తెలిసిన విషయం. కానీ టీడీపీ నాయకుల్లో కార్యకర్తల్లో ఉన్న నియమ నిబద్ధతలు ఇటు సీతారాంపురం ఇందా చెప్పాం, ఇటు ఉదయగిరిలో వచ్చి ఇటు బొజ్జా నరసింహులు అయితేనేమి, గణా మేస్త్రి అయితేనేమి, రియాజ్ అయితేనేమి, బయన్న అయితేనేమి, వీళ్ళందరూ కార్యకర్తలు సరైన పద్ధతిలో వెళ్తూ ఓటర్లను బూత్ దాకా తీసుకురాగలిగిన నేర్పరితనం చూపించడంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు. వైసీపీ నాయకుల్లో ఎవరో ఒకరో ఇద్దరు పై చిలుకు తప్పితే, ఆ ముర్తుజా హుస్సేను, ఆ తాపి యజ్దాని వీళ్ళు తప్పితే వైసీపీ నాయకులు ఎవరు అసలు మండల స్థాయిలో ఎవరు ఏం చేశారని కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి అయిపోయింది. చూడ్డానికేమో అనే ల్యాప్టాప్లు, ఆఫీసులు, పోలింగ్ బూత్లు, ఆఫీసులు మొత్తం అన్నీ చూడటానికి మటుకు అంతా అద్భుతంగా కనపడింది. ఆ అద్భుతంగా కనపడిన రీతిలోనే మనము ఈ విధంగా చెప్పుకోవచ్చు. ఇంకా వరికుంటపాడు మండలం వెళ్తే అక్కడ తీవ్ర స్థాయిలో అభివృద్ధి చేశారు. కష్టపడి ఒక 3000 పైచిలకు దాటకుండా అక్కడ చేసిన నాయకులు ఇదిని చూస్తే చాలా గౌరవించాలా, వాళ్లకు దండేసి దండం పెట్టాల్సిందే, తప్పదు అది. ఇక దుత్తలూరు వెళ్దాం. దుత్తలూరులో కంభం విజయరామరెడ్డి గారు తీవ్ర కృషి చేశారు. భారీ స్థాయిలో కష్టపడ్డారు కాబట్టే ఆ మెజార్టీ తీసుకురాగలిగారు. ఇక వింజమూరు మండలం నాయకులు వాళ్ళకు దండేసి దండం పెట్టాల్సిందే. ఈ విధంగా వెళ్తే ఏ విధంగా వైసీపీ ఉదయగిరి ప్రాంతంలో గెలవాల్సిన వైసీపీని భ్రష్టు పట్టించింది కేవలం వైసీపీ నాయకులు అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. టీడీపీలో ఉండే నాయకులు నియమ నిబద్ధతలతో ఖచ్చితంగా ఉన్నారు. అంతేకాకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కొద్దిమంది అమ్ముడు పోయిన నాయకులు కూడా ఉదయగిరి మండలంలో ఉన్నారని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం.
Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.